Hello అండి, welcome back to our channel Six of Wands. ఇదొక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals ఇలాంటి ప్రోడక్ట్స్ ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, టైటిల్ దగ్గర ఉంటుంది, డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. సో చూద్దాం అసలు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ అండ్ మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అసలు అనేది కూడా చూద్దాం. ఓకే, కార్డ్స్ ఎక్కువ కింద పడితే అది కన్సిడర్ చేయకూడదు కాబట్టి నేను మళ్ళీ మిక్స్ చేస్తున్నాను. Okay, Hanged Man, the Emperor, okay, Four of Pentacles, Ace of Cups, okay, Eight of Swords and the Hermit. So ఇక్కడ మీ పర్సన్ ఒక సిచ్యువేషన్ నుంచి అన్స్టక్ అయిపోతున్నారు, తన్ని తానే రిలీజ్ చేసుకుంటున్నారు ఆ సిచ్యువేషన్ నుండి. అండ్ ఈ పర్సన్ ఒక హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ నుండి ఒక ఎంపరర్ ఎనర్జీకి షిఫ్ట్ అవుతున్నారు. అంటే ఈ పర్సన్కి తెలుసుకున్నారు జస్ట్ మీరు ఎలాంటి రిలేషన్లో ఉన్నారు, అసలు మీకు మీ పర్సన్కి ఉన్న మధ్య ఉన్న రిలేషన్ ఏ రేంజ్లో ఉంది, ఏ లెవెల్లో ఉంది, దానికి ఎంత వాల్యూ ఉంది, ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి, అండ్ దీనికి అన్నిటికీ ఆపోజిట్గా తను తీసుకున్న డెసిషన్ ఏంటి, వీటన్నిటికీ ఎక్కడ కూడా సింక్ అవ్వట్లేదు మీ పర్సన్కి. సో ఇప్పుడు ఏం డిసైడ్ అయ్యారంటే ఈ పర్సన్ ఒక మేజర్ మూవ్ అయితే తీసుకుంటున్నారు, మేజర్ షిఫ్ట్ కనిపిస్తుంది తన ఎనర్జీస్లో. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, మళ్ళీ ఐసోలేట్ అయినట్టుగా ఫీల్ అవుతున్నారు. రీసెంట్ పాస్ట్లో తను ఆల్రెడీ ఒక రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అప్పుడు ఎలా ఫీల్ అయ్యారో ఇప్పుడు కూడా అలానే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు అంతకంటే ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే రీసెంట్ పాస్ట్లో తనకి జరిగిన రిలేషన్ అదొక కార్మిక్ రిలేషన్, అండ్ ప్రజెంట్ అయితే ఇదొక హానెస్ట్ రిలేషన్, ఒక సోల్ కనెక్షన్ ఇది మీ మధ్య ఉన్నది. సో ఇప్పుడు ఇంకా ఫీల్ అవుతున్నారు. బట్ ఈ పర్సన్ ఇప్పుడు అంత గ్యాప్ ఇవ్వాలని అనుకోవడం లేదు మీకు. ఈ పర్సన్ ఇమీడియట్లీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలని చూస్తున్నారు విత్ గ్రేట్ కరేజ్. చాలా ధైర్యంగా మీతో మాట్లాడాలి, మెసేజ్ చేయాలి, కమ్యూనికేషన్ గ్యాప్ అనేది రాకూడదు అని ఈ పర్సన్ మీ మెసేజ్ కోసం కూడా చాలా వెయిట్ చేస్తున్నారు. అంటే ఈ పర్సన్ మీకు మెసేజ్ చేస్తే మీరు రిప్లై ఇస్తారా, రిప్లై ఇవ్వరా, కాల్ లిఫ్ట్ చేస్తారా, ఇవన్నీ కూడా ఆలోచించుకుంటున్నారు. బట్ అయినా కూడా ఒకసారి మళ్ళీ కాన్వర్సేషన్ స్టార్ట్ చేస్తారు. And with Ace of Pentacles, ఈ పర్సన్ మీకు ఒక హానెస్ట్ రిలేషన్షిప్ ఇవ్వాలని చూస్తున్నారు, ఒక లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారు మిమ్మల్ని. బట్ మీరు మూవ్ ఆన్ అయిపోయారు ఈ రిలేషన్ నుండి. With tower moment sudden changes రాబోతున్నాయి, మీ హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ రాబోతున్నాయి. And with Lovers card, Tower card followed by Lovers card. So ఈ రిలేషన్షిప్ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీలోకి షిఫ్ట్ అవుతుంది. ఇది జస్ట్ ఒక క్యాజువల్ రిలేషన్గా చూసారు మీ పర్సన్. బట్ తను ఎన్ని మిస్టేక్స్ చేసినా మీరు యాక్సెప్ట్ చేసేస్తారు, మీ రిలేషన్కి అంత సీరియస్నెస్ లేదు అని అనుకునేవారు. బట్ అలా ఎందుకు అనుకున్నారో maybe because of me behaviour. Okay, but with Chariot card ఈ పర్సన్ చాలా ఫాస్ట్గా డెసిషన్ అనేది తీసుకుంటున్నారు. And within 25th May to first week of June లోపు మీ రిలేషన్షిప్లో ఒక మేజర్ షిఫ్ట్ అయితే రాబోతుంది. And with King of Wands and Empress card and Magician, ఈ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్లోకి మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు చాలా అంటే చాలా వాల్యూ ఇస్తున్నారు. అంటే మిమ్మల్ని ఎంతలా మీకు ఎంతలా రెస్పెక్ట్ ఇస్తున్నారంటే ఇప్పుడు తను ప్రజెంట్ ఏ రిలేషన్షిప్లో ఉన్నారో ఆ రిలేషన్షిప్ వదిలేసి మీ దగ్గరికి వచ్చేయడానికి కూడా రెడీగా ఉన్నారు ఈ పర్సన్. 10 of Swords, ఈ పర్సన్ చాలా లోన్లీగా ఉన్నారు కమ్యూనికేషన్ లేనందుకు. అండ్ ఎంత ట్రై చేసినా మీరు తనకి కనెక్ట్ అవ్వట్లేదని చాలా బాధపడుతున్నారు. బట్ ఏంజల్స్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇది చాలా ఫాస్ట్ మూవింగ్ ఎనర్జీ. ఇప్పుడు ఫాస్ట్ మూవింగ్ చేంజెస్ కనిపిస్తాయి మీ రిలేషన్షిప్లో. అండ్ మీతో కలిసి వర్క్ చేయాలనుకుంటున్నారు. అండ్ బట్ స్టిల్ ఈ పర్సన్ మిమ్మల్ని స్పైయింగ్ అనేది చేస్తున్నారు. Okay, and with Empress energy and Emperor and Magician and Chariot card, ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని అండ్ ప్రజెంట్ రిలేషన్ని కంపేర్ చేసి చూసుకుంటున్నారు, తన ప్రజెంట్ రిలేషన్ని, అంటే ప్రజెంట్ కార్మిక్ రిలేషన్. సో ఇక్కడ చేంజెస్ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు ఇద్దరికి. బట్ ఇలా కంపేర్ చేసి చూసుకుని తను ఒక మేజర్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు. అండ్ ఈ పర్సన్ త్వరగా బోర్ అయిపోతారు ఏ విషయంలోనైనా. సో అలానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీతో బోర్ అయిపోయారు అండ్ అగైన్ థర్డ్ పార్టీతో కనెక్ట్ అయ్యారు. బట్ ఇప్పుడు అగైన్ that third party energies నుండి మీ ఎనర్జీకి షిఫ్ట్ అవుతున్నారు. ఈ పర్సన్కి ఒక స్టెబిలిటీ అనేది లేదు, బట్ అది వస్తుంది త్వరలోనే. ఒక అవేకనింగ్ అనేది జరుగుతుంది ఈ పర్సన్కి. Spiritual awakening and divine intervention కూడా జరుగుతుంది. ఈ యూనివర్స్ అండ్ ఏంజల్స్ ఈ ఎంపరర్ అండ్ ఎంప్రెస్ ఎనర్జీని కలుపుతారు. అంటే మీ ఇద్దరిని రీయూనియన్ చేసేది universe and angels. Okay, and with king of cups energy ఈ పర్సన్ తన హార్ట్ చక్ర ఓపెన్ అయి ఉంది ఈ పర్సన్కి. అండ్ కంప్లీట్లీ తన ఎమోషన్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేస్తారు. బట్ ఇక్కడ ఒక నెగిటివ్ ఇంటెన్షన్ కూడా ఉంది. ఏంటంటే ఈ పర్సన్కి అందరికంటే గొప్పగా ఉండాలి తన లైఫ్ అనేది ఒక కల. తన డ్రీమ్ ఏంటంటే అందరికంటే గొప్పగా ఉంటారు వీళ్ళు అని అనిపించుకోవాలి. అండ్ తన ఫ్యామిలీ కూడా ఒక రేంజ్లో ఉంటుంది వాళ్ళ ఫ్యామిలీ అని అనిపించుకోవాలి. సో ఇలాంటి డ్రీమ్స్ ఉంటాయి ఈ పర్సన్కి. అంటే ఏంటంటే కొంచెం గ్రీడీనెస్ కూడా కనిపిస్తుంది. మీకు ఏదైతే ఉన్నాయో, మీ అసెట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీ పర్సన్కి కూడా కావాలి. మీరు ఏవైతే లగ్జరీస్ అనుభవిస్తున్నారో అవన్నీ కూడా మీ పర్సన్కి కావాలి. బట్ అక్కడ మీ పర్సన్ది ఒక క్యాజువల్ లైఫ్ అంతే. సో ఇవన్నీ కావాలి అనుకుంటే ఒక ఎంప్రెస్ని మీట్ అవ్వాలి ఆర్ ఎంపరర్ని మీట్ అవ్వాలి కదా. సో ఆ ఇంటెన్షన్తో కూడా మీ దగ్గరికి వస్తున్నారు ఈ పర్సన్. బట్ స్టిల్ ఈ పర్సన్కి ఒక డీప్ బాండింగ్ అనేది కావాలి. And with queen of swords and page of wands, page of swords, ఈ పర్సన్ ఒక హ్యాపీ మెసేజ్ అయితే పంపిస్తారు మీకు. ఒక మెసేజ్ ఏదో పంపిస్తారు, ఆ మెసేజ్ చూసి మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మళ్ళీ ఈ పర్సన్కి కనెక్ట్ అవుతారు. అండ్ విత్ ఫూల్ కార్డ్ ఒక న్యూ బిగినింగ్ అనేది చూస్తారు నియర్ ఫ్యూచర్లో. And with chariot card again fast moving energy. Tower card followed by chariot card అంటే ఒక మేజర్ డెసిషన్ ఏదో తీసుకుంటున్నారు మీ person with sudden energies అనమాట. అవి షాకింగ్ ఎనర్జీస్, మీరు ఎక్స్పెక్ట్ చేయరు అసలు మీ పర్సన్ ఇలా రియాక్ట్ అవుతారు మీకోసమని, కానీ అలానే రియాక్ట్ అవుతారు. అండ్ తనకిప్పుడు తన ఏదైతే లైఫ్ ఇప్పుడు ఉందో present, even though they are connected to karmic partners, మీ పర్సన్కి సాటిస్ఫాక్షన్ అనేది లేదు, హ్యాపీనెస్ అనేది లేదు, ఫిజికల్ ఇంటిమసీ అనేది లేదు, ఏమీ లేదు చెప్పాలంటే. బట్ అనుకోకుండా వెళ్ళి అలా సడన్లీ కనెక్ట్ అయిపోయారు. బట్ మేబీ అది తను పాస్ట్లో ఇచ్చిన కమిట్మెంట్ అయి ఉండొచ్చు, అది అలా కంటిన్యూ అవుతుంది. సో అగైన్ హ్యాంగ్డ్ మ్యాన్, ఇక్కడ అన్స్టక్ అయ్యారు సిచ్యువేషన్ నుండి, స్టక్ ఎనర్జీ నుంచి అన్స్టక్ ఎనర్జీలోకి షిఫ్ట్ అయ్యారు. అండ్ డే డ్రీమింగ్ అయితే చేస్తున్నారు ఈ పర్సన్. మీకోసం ఏడుస్తున్నారు ఎందుకో పదే పదే తలుచుకొని. అండ్ మీకు తను చేసిన ఇంజస్టిస్, రీసెంట్ పాస్ట్లో కూడా ఇంజస్టిస్ చేశారు, ఇప్పుడు కూడా ఇంజస్టిసే చేశారు మీకు. సో ఇవన్నీ తలుచుకొని చాలా ఏడుస్తూ ఉంటారు ఈ person. And with knight of cups మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ తన లైఫ్లో.
అండ్ ఎప్పుడైతే మీతో మళ్ళీ కలుస్తారో, రీయూనియన్ అవుతారో మీరిద్దరు, ఆ రోజు నుండే తన లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ మళ్ళీ తన లైఫ్ అనేది ఒక నెగిటివ్ పీరియడ్లోకి వెళ్ళిపోయింది అని చాలా బాధపడుతున్నారు విత్ 5 of Cups. And మీతో కలిసి కొలాబరేషన్ అంటే మీతో కలిసి పని చేయాలని చూస్తున్నారు ఈ పర్సన్. మేబీ ఈ పర్సన్ మీ వర్క్ ప్లేస్లో పరిచయం అయి ఉండొచ్చు మీకు, లేదా మీ ఫ్యామిలీ మెంబర్ ఎవరి ద్వారానో పరిచయం అయి ఉండొచ్చు. అండ్ విత్ 8 of Swords ఈ పర్సన్ ఇంకా హీల్ అవుతున్నారు. మిమ్మల్ని దగ్గర నుండి చూడాలని, మీతో మాట్లాడాలని, ఫేస్ టు ఫేస్ కాన్వర్సేషన్ చేయాలని, అండ్ మీ ఎనర్జీస్ ఫీల్ అవ్వాలని చాలా డే డ్రీమింగ్ అయితే చేస్తున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ మీ ఫేస్కే ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి మేము పిక్స్ చూసినా మీ ఫేస్ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. మీ ఫేస్ అంటే కొంచెం ఇది ఉంది మీ పర్సన్కి ఎడిక్షన్, మీ ఐస్ అండ్ మీ ఫేస్, మీ క్లాస్, ఇవన్నీ కూడా మీ పర్సన్కి కావాలి. Okay, and with 7 of Pentacles deep bonding expect చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. మీది ఆల్రెడీ ఒక డీప్ బాండింగ్ అని తెలుసుకున్నారు ఇక్కడ. అండ్ విత్ 4 of Cups ఈ పర్సన్ చాలా వెయిట్ చేస్తున్నారు, బోరింగ్ లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు ప్రజెంట్. అండ్ మిమ్మల్ని ఒక గాడ్స్ గిఫ్ట్గా చూసిన మీ పర్సన్ ఇప్పుడు ఆ గాడ్స్ గిఫ్ట్ని వదిలేసుకోవడానికి భయపడుతున్నారనమాట. సో విత్ డెవిల్ ఎనర్జీస్ ఈ పర్సన్కి మీరంటే ఎడిక్షన్లా అయిపోయింది ఇప్పుడు. 24 hours మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు. లస్ట్ అండ్ ప్యాషనేట్ ఎనర్జీస్ ఉన్నాయి. బట్ ఇది స్లో మూవింగ్ ఎనర్జీ నుండి ఫాస్ట్ మూవింగ్ ఎనర్జీలోకి షిఫ్ట్ అయింది మీ person energy. And ego and ప్రైడ్కి death అనేది కూడా జరిగింది. So sudden changes, huge transformations రాబోతున్నాయి మీ పర్సన్ అండ్ మీకు మధ్య ఉన్న రిలేషన్షిప్ డీప్ బాండింగ్గా మారబోతుంది. అండ్ ఈ పర్సన్ లైఫ్ లాంగ్ ఇంకా మీతోనే ఉంటారు, మీతోనే తన ఫ్యూచర్ అని డిసైడ్ అయిపోయారు ఈ పర్సన్. బట్ మిమ్మల్ని చాలా బాధ పెట్టినందుకు ఇంకా బాధపడుతున్నారు. అండ్ తన మనసులో ఇంకొక డౌట్ ఉంది ఏంటంటే, తను అంత ఫీల్ అయ్యి మీకోసం మీరు కావాలని ఇప్పుడు మీ దగ్గరికి వచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది కూడా ఈ పర్సన్కి డౌట్గానే ఉంది. బట్ మీరు యాక్సెప్ట్ చేస్తారు ఇక్కడ చాలామంది, కొంతమంది అయితే యాక్సెప్ట్ చేయరు. బట్ మీరు ఎప్పుడైతే తన లైఫ్లోకి మళ్ళీ వెళ్తారో ఈ పర్సన్ తన లైఫ్నే సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. And with Six of Swords and Queen of Wands ఈ పర్సన్ ఎవరో చాలా సైలెంట్గా ఉండడానికి కంట్రోల్ చేసేస్తున్నారు. ఒక female figure, female authority figure, maybe ఇంట్లో ఎవరైనా అయి ఉండొచ్చు. అండ్ కంప్లీట్లీ షాటర్డ్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోతున్నారు ఈ పర్సన్. ఉన్నట్టుండి ఐసోలేషన్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే తను అనుకోకుండా వచ్చిన కష్టం ఇది. అంటే ఈ పర్సన్ ఊహించలేదు మీరు ఇంతలా రియాక్ట్ అవుతారు అని తన కోసం కంప్లీట్గా తెలిసిన తర్వాత. బట్ ఇక్కడ మీరు అలా రియాక్ట్ అయ్యేసరికి అది తట్టుకోలేకుండా ఉన్నారు. ఏం చేయాలో తెలియక ఏడ్ చేస్తున్నారు ఈ పర్సన్. మీరు వాకవే చేశారనేది తను భరించలేని విషయం అనమాట. తను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఎప్పుడు తన లైఫ్లో నుండి వాకవే చేస్తారని. మీరు తను ఏం చేసినా మీరు తనని క్షమించడం, ఒక చిన్న పిల్లలలాగా చూసుకోవడం, అలా చేయకూడదు అని చెప్పడం, ఇదంతా ఏదో మదర్ అండ్ కిడ్ రిలేషన్లా ఉండేది. బట్ అది మైండ్లో పెట్టుకుని ఈ పర్సన్ ఒక రాంగ్ స్టెప్ వేశారు. బట్ మీరు కంప్లీట్లీ డిస్కనెక్ట్ అయిపోయారు. తను ఎప్పుడైతే రాంగ్ స్టెప్ వేశారో మీరు కంప్లీట్లీ డిస్కనెక్ట్ అయిపోయారు. బట్ మీరు అగైన్ కనెక్ట్ అవ్వబోతున్నారు ఇద్దరు కూడా. బట్ ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తున్నారు. సో అందుకే ఈ పర్సన్ ఒక ఎంపరర్ ఎనర్జీలోకి షిఫ్ట్ అవుతున్నారు. ఓకే, మీకు సపోర్టింగ్గా ఉండాలి అని, మీకు ఒక అండర్స్టాండింగ్ వైఫ్ ఆర్ హస్బెండ్లా ఉండాలని, ఒక పవర్ కపుల్లా ఉండాలని ఈ పర్సన్ చాలా మేనిఫెస్టేషన్ అనేది చేస్తున్నారు. బట్ కార్మిక్ రిలేషన్స్కి కమిట్మెంట్ అనేది ఇచ్చారు. బట్ ఇప్పుడు మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చూస్తున్నారు. బట్ ఈ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి ఒక ఫీమేల్ ఎనర్జీ ఏదో అడ్డుపడుతుంది. బట్ ఎవరు అడ్డొచ్చినా అవన్నీ కూడా ఈ పర్సన్ వదిలేస్తారు, వాళ్ళని కేర్ చేయరు, మీతో కనెక్ట్ అవుతారు. 100% ఇది గ్యారంటీ. ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు తను చేస్తున్న పని ఏదైతే ఉందో, అంటే మీకు చేసిన ద్రోహం అనాలో ఇంజస్టిస్ అనాలో ఏదో ఒకటి, అది మీ పర్సనే తట్టుకోలేకపోతున్నారు ఇప్పుడు. అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేశాను నేను, ఎందుకు ఇలా రాంగ్ స్టెప్ వేశాను, నేను ఇప్పుడు వెళ్తున్న ఈ పాత్ ఏదైతే ఉందో అది కరెక్టా, నేను చూస్ చేసుకున్న పర్సన్ కరెక్టా, ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. బట్ అన్నిటిలో కూడా తనకి డిస్సాటిస్ఫాక్షనే ఎదురవుతుంది. ఓకే, సో అగైన్ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలని ప్రిపేర్ అవుతున్నారు. And within next 48 or 72 hours ఈ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. బట్ ఈ పర్సన్ మెసేజ్ చేసినప్పుడు మీరు ఈసారి రిప్లై ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు రిప్లై ఇవ్వకపోతే అది కంప్లీట్లీ ఈ రిలేషన్షిప్ డిస్కనెక్ట్ అయిపోవడానికి ఛాన్స్ ఉంది. మీరు ప్రజెంట్ ఎలా ఉన్నారంటే ఒక రివెంజ్ టైప్ ఎనర్జీస్లో మీరు ఉన్నారు, కానీ కంప్లీట్లీ ఈ రిలేషన్షిప్ మీ లైఫ్లో లేకపోతే మీరు కూడా ఉండలేరు. మీరు మళ్ళీ బ్రోకెన్ హార్ట్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోతారు. సో ఈ రీయూనియన్ అనేది ఇక్కడ తప్పదు మీకు. మీరు ఎంత వద్దనుకున్నా కావాలనుకున్నా రీయూనియన్ అనేది అవుతుంది. ఓకే, సో ఇద్దరికి మధ్య చాలా డిఫరెన్సెస్ అయితే ఉండుండొచ్చు, ఏజ్, క్యాస్ట్, రిలీజియన్, స్టేటస్ ఇలాంటివన్నీ. ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా మీరిద్దరే సోల్మేట్స్, మీరిద్దరే ట్విన్ ఫ్లేమ్స్. సో మీరిద్దరూ ఈ లైఫ్లో కూడా కలిసి లైఫ్ అనేది లీడ్ చేయడం అనేది తప్పదు. ఓకే, ఇద్దరికీ తప్పదు. మీ ఇద్దరి మధ్య ఎంతమంది కార్మిక్స్ వచ్చినా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు, సెపరేట్ అయిపోతారు. వాళ్ళందరూ ఆల్రెడీ మిస్అండర్స్టాండింగ్ స్టార్ట్ అయ్యాయి మీ పర్సన్ అండ్ కార్మిక్స్కి మధ్యన. సో వాళ్ళు ఎలా వచ్చారో అలా వెళ్ళిపోతారు. మీ పర్సన్ మళ్ళీ మీతోనే ఉంటారు లైఫ్లో. ఓకే, ఇదొక ఇన్సెపరబుల్ ఎనర్జీ. మీరు డిస్టెన్స్లో ఉన్నా మీ రిలేషన్షిప్ ఉంటుంది, మీరు ఈ రిలేషన్షిప్ లేదు అనుకున్నా రిలేషన్షిప్ ఉంటుంది. ఓకే, సో అది ఇద్దరికీ తెలుసు, కానీ మీరు వాటన్నిటిని నమ్ముతారు అండ్ మీ బౌండరీస్లో మీరు ఉంటారు. వేరే వాళ్ళని ఎవరిని మీ లైఫ్లోకి రానివ్వకుండా మీరు అంత సిన్సియర్గా వెయిట్ చేస్తుంటారు మీ పర్సన్ కోసం. బట్ మీ పర్సన్ అలా కాదు, కొంచెం వీక్ మైండెడ్ పర్సన్లా కనెక్ట్ అవుతూ ఉంటారు కార్మిక్స్కి. అండ్ మళ్ళీ వాళ్ళు కరెక్ట్ కాదని మళ్ళీ మీ దగ్గరికి వస్తూ ఉంటారు. బట్ ఇదే లాస్ట్ ఛాన్స్ మీ పర్సన్కి కూడా, ఇంకెవరితో కనెక్ట్ అవ్వరు, మీతోనే ఉంటారు. ఓకే, అండ్ ఈ పర్సన్కి ఇప్పుడు రియలైజ్ అవుతుంది ఏంటంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు, ఏ విషయంలో తను ఇవ్వలేదు, అండ్ అసలు తను రెస్పెక్టే ఇవ్వలేదు, కనీసం కేర్ చేయలేదు మీరు ఎంత సపోర్ట్ ఇచ్చినా కూడా. తన డిఫికల్ట్ టైమ్స్లో మీరు చాలా సపోర్టింగ్గా ఉన్నారు మీ పర్సన్కి. అది గుర్తొస్తే ఇప్పుడు కూడా మీ పర్సన్ చాలా ఎమోషనల్ ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి పర్సన్కి నేను ఎందుకు దూరం అయ్యాను, వేరే పర్సన్ ఎందుకు నా లైఫ్లోకి రానిచ్చాను అని ఇప్పుడు ఫీల్ అవుతూ ఉంటారు మీ పర్సన్. అండ్ చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ person. Yes, I want to fix this connection. So ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలని డిసైడ్ అయ్యారు, చాలా స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకున్నారు ఈ పర్సన్. అండ్ మీకు కావాల్సిన వాల్యూ, మీకు ఇవ్వాల్సిన వాల్యూ ఎప్పుడూ ఇవ్వలేదు మీకు అని చాలా బాధపడుతున్నారు ఇప్పుడు. బట్ చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది అసలు, final advice, final outcome.
Soul contract. Okay, ఇది ఒక సోల్ కాంట్రాక్ట్ అని ఏంజిల్స్ చెప్తున్నారు ఇక్కడ మనకి. అండ్ ఈ పర్సన్ అన్ఫినిష్డ్ బిజినెస్ని కంప్లీట్ చేయడానికి మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ ఈ విషయాలన్నీ తన మైండ్లో చాలా స్ట్రెస్ లాగా తయారైపోయింది. బట్ ఈ పర్సన్ ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయడానికి రెడీగా ఉన్నారు. అండ్ ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయడానికి చాలా స్ట్రగుల్స్ అయితే పడతారు. అండ్ చాలామంది ఈ కనెక్షన్కి శత్రువులుగా ఉన్నా కూడా మళ్ళీ ఈ కనెక్షన్ ఈ పర్సన్ ఫిక్స్ చేస్తారు ఏదో ఒకటి చేసి. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. సో ఎవరైనా ఎవరికి రెజొనేట్ అయితే వాళ్ళు తీసుకోండి రీడింగ్, అండ్ ఎవరికి రెజొనేట్ అవ్వకపోతే వాళ్ళు వదిలేయండి. అండ్ సిగ్నిఫికెంట్ నెంబర్స్ ఇక్కడ మనకి 3 and 4. So comment బాక్స్లో మీరు పర్పుల్ హార్ట్ డ్రాప్ చేయండి. అండ్ ఈ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. అండ్ Six of Wands ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ 27, 28 డేట్స్లో సేమ్ డే రీడింగ్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అవి కూడా బుక్ చేసుకోండి. సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. Sharing much love and light.